పశ్చిమ గోదావరి జిల్లా భగవాన్ విశ్వకర్మ జయంతి సందర్భంగా ఉండి మండలం ఎన్ఆర్పి అగ్రహారం సర్పంచ్ సూరవరపు వెంకటాచార్యులు ఆధ్వర్యంలో జరిగిన జయంతి వేడుకలలో కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి Bhupathiraju Srinivas Varma, AP deputy speaker Undi MLA Kanumuri Raghuramakrishnaraju, AP IIC chairman Manthena Ramaraju, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు యావత్ విశ్వకర్మ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరికి కూడా, విశ్వబ్రాహ్మణులకి, అలాగే గ్రామ మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సృష్టికర్త విశ్వభగవాన్ ఈరోజు సృష్టిలోని ప్రతి సృష్టి కూడా విశ్వకర్మ భగవాన్ వల్లే సృష్టించబడింది. ఆయన వారసులుగా మేము విశ్వబ్రాహ్మణులము 5 శాఖలుగా ఉన్నాము. 5 శాఖలుగా ఉండి విశ్వకర్మ సృష్టించిన సృష్టికి అనేక సేవలు చేసుకుంటూ జరుగుతుంది, అనేక సేవలు చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సేవలో కూడా విశ్వకర్మ లేనిదే విశ్వంబు లేదని నానుడి కూడా ఉంది. అలాగే మేము కార్యం తలపెట్టిందే ఏది కూడా జరగదు. ప్రతిదీ కూడా ఒక కంచర వృత్తి కానీ, ఒక వడ్రంగి పని కానీ, ఒక కమ్మర పని కానీ, బంగారు పని కానీ, ఒక ఏదైనా ఏది చూసుకున్నా కూడా మూలం విశ్వకర్మతోనే స్టార్ట్ అవుతుంది. అలాంటి అవకాశం మాకు మా మా వంశస్థులకు కల్పించిన విశ్వకర్మ భగవానికి మేము ఎల్లవేళలా కూడా ఎప్పుడూ కూడా ఆయన అనుసరులుగానే ఉండి, ఆయన శిష్యులు కానీ, ఆయన వారసులుగా బతకడానికి మాకు చాలా గర్వంగా ఉంది. ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, డిప్యూటీ స్పీకర్ గారికి, అలాగే మన నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, శ్రీనివాస వర్మ గారికి, రామరాజు గారికి విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.